శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని తొట్టంబేడు మండలం రాజీవ్ నగర్ కాలనీలో ప్రధాన రహదారి వద్ద భూములను అక్రమంగా ఆక్రమించుకుని నిర్మించుకున్న గృహాలను రెవెన్యూ, మున్సిపాలిటీ, పోలీసు శాఖ సిబ్బంది తొలగించారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని తొట్టంబేడు మండలం పరిధిలోని రాజీవ్ నగర్ కాలనీలో కొందరు భూకబ్జాదారులు ప్రధాన రహదారికి ఆనుకుని అక్రమంగా స్థలాలను ఆక్రమించి గృహాలు నిర్మించుకోవడంతో నూతనంగా అధికారం చేపట్టిన తెలుగుదేశం పార్టీ శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆదేశాల మేరకు అక్రమ కట్టడాలను ప్రభుత్వ అధికారులు తొలగించారు. ఈ సందర్భంగా తొట్టంబేడు ఎంఆర్ఓ శివరాముడు మాట్లాడుతూ శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంబేడు మండలం రాజీవ్ నగర్ ప్రాంతంలో ప్రధాన రహదారికి ఆనుకుని కొంతమంది భూ కబ్జాదారులు భూమిని ఆక్రమించుకుని అక్రమ కట్టడాలు కట్టారని తమ దృష్టికి రావడంతో వెనువెంటనే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు అక్రమ కట్టడాలను తొలగించామని, కాలువ పోరంబోకు, రహదారి పోరంబోకు స్థలాలపై అక్రమ కట్టడాలు నిర్మించడం నేరమని, అలాంటి కట్టడాలను రెవెన్యూ శాఖ అధికారులకు తొలగించే అధికారం ఉందని, ఈ నేపథ్యంలోనే రాజీవ్ నగర్ ప్రధాన రహదారి నందు అక్రమంగా నిర్మాణాలు చేపట్టిన కట్టడాలను తొలగించామని, కొందరు శాశ్వత భవనాలు నిర్మించుకుని ఉన్న వారి వద్ద వారి భూములకు సంబంధించిన పత్రాలను, కరెంటు బిల్లులను తమకు చూపించడంతో వాటి గురించి శ్రీకాళహస్తి ఆర్డీఓ రవిశంకర్ రెడ్డిని కలిసి వారి వద్ద అనుమతి పొందిన అనంతరం ఈ కట్టడాలను కూడా తొలగిస్తామని తెలియజేశారు.
సర్వేతో పాటు నేను, మన కాళహస్తి తహసీల్దార్ గారు, ఆర్ఎన్బిఐ గారు అందరం వచ్చాము. వచ్చి ఫస్ట్ ఇప్పుడు రెండు అనాథరైజ్డ్ స్ట్రక్చర్స్ మేము ఐడెంటిఫై చేశాము. కొంచెం వెయిట్ చేసాము, అక్కడ ఎవరైనా ఉన్నారని చెప్పి. ఆ స్ట్రక్చర్స్ ఎవరైనా కూడా చెప్పే పరిస్థితిలో లేదు. అవి that basement stage లో ఉన్నాయి. సో వాటిని తొలగించినాము. ఈ లోపల పక్క పక్క స్ట్రక్చర్కి వచ్చే లోపల వాళ్ళు మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, కరెంట్ కనెక్షన్ ఉందని చెప్పేసి చెప్పారు. సో వాటి వ్యాలిడిటీ కూడా చెక్ చేసుకోవడానికి, ఎందుకంటే ఇవన్నీ కూడా పక్కాగా కాలువ పొరంబోకులో, రోడ్డు పొరంబోకులో ఉన్నాయి స్ట్రక్చర్స్. వాటి ఎటువంటి పరిస్థితుల్లో పట్టాలు ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు ఏదో అవి మాన్యువల్ పట్టాలు తీసుకొని వస్తున్నారు. ఏదో మటుకు ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఒకటి ఉంది అని చెప్తున్నారు. సో ఒకసారి మేము ఇప్పుడు మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి మన ఆర్డీఓ సార్తో డిస్కస్ చేసుకొని దీనిపైన ఫర్దర్గా మళ్ళీ ఈ రోజు యాక్షన్ తీసుకుంటాం దీనిపైన. సో దానికోసం ఈరోజు వచ్చాము. ఈరోజు జరిగింది మొత్తం ఎంటైర్ ఇప్పుడు వరకు జరిగిన సినారియో మొత్తం కూడా మన కలెక్టర్ గారు రిపోర్ట్ చేస్తాం కదండి. మనం నేనేదో నోటిఫికేషన్ చేసినట్టు కాదు కదా. సో సినారియో ఏం జరిగింది అనేది మొత్తం ఇప్పుడు ఎంక్వైరీ రిపోర్ట్ మన కలెక్టర్ గారికి రాస్తాము. సో దీనిపైన యాక్షన్ కూడా ఉంటుంది. నేను కూడా ఈ కట్టడాలు కడుతున్నారు, దయచేసి ఎటువంటి కట్టడాలు చేయగాకండి, మళ్ళీ మాకు ఇటువంటి పనులు పెట్టగాకండి. మీరేమో కడతారు, మళ్ళీ మేము వచ్చి మేమన్నా ఎవిక్షన్ చేసేస్తే మేము వచ్చి ఏదో తప్పుడు పని చేసినట్టు ప్రొజెక్ట్ చేస్తున్నారు, తప్పది. అది రోడ్డు పొరంబోకని ప్రతి ఒక్కరికి తెలుసు. నాకు తెలిసి శ్రీకాళహస్తి మండలంలో తొట్టంబేడు మండలంలో ప్రతి ఒక్కరికి ఇది రోడ్డు పొరంబోకు, కాలువ పొరంబోకు అని తెలుసు. వాటిలో కన్స్ట్రక్షన్ చేయడం ఎందుకు, అంతంత పెద్ద కట్టడాలు అవసరం లేదు. అందుకే ప్రజెంట్కి అయితే మనము ఎటువంటి ఎవరైతే ఓనర్ తెలియని పరిస్థితుల్లో ఉన్నారో అటు రెండింటిని మనం తొలగించినాం బేస్మెంట్ స్థాయిలో ఉండేటి.